ఇక్కడ తలకు కూడా గాయమైంది సార్.
ఈ
ఉండు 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 ఉండు. దగ్గర దగ్గర, నువ్వు కొంచెం దగ్గర.
మొన్న జెండా బాతినేది కమిటీ హాల్ గురించి నా భర్త మా సందులో వాళ్ళమంతా 10 ఏళ్ళుగా పోరాడుతున్నాము. ఆ మధ్యలో మా మరిదిని లైట్లు ఆఫ్ చేసి బాయళ్ళంతా కొట్టినారు. అప్పటి నుంచి మా మరిది కూడా కేసు నడుస్తుంది సార్. దాంతో మళ్ళా మా ఆయన మన జెండాలు పాతినాడని దండాలు జెండాలు మొన్న మిరమల్లో ఏందో గొడవ పడి అది సొడ్డు పెట్టుకొని నిన్న 50 మంది 60 మంది 70 మంది పిలిపించి నా భర్తకు ప్రాణహాని చేసినారు సార్. అసలు మా సందులో ఆడవాళ్ళమంతా ఇట్లా కాళ్ళు పట్టుకుంటున్నారు, విసిరిసిరి పాడవుతున్నారు. నా భర్తకి ఇట్లా అడ్డ పని అన్న మళ్ళీ మా ఇంటి పక్కల ఎక్కువ రకాలు చుట్టుకుంది కాబట్టి నా భర్త గడ్డ పడ్డాడు. లేకుంటే నా భర్త నాకు దక్కేవాడే కాదు సార్. మాకు ఎలా న్యాయం చేయండి సార్. మాకు ప్రాణం ఆడింది, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు సార్.
పోలీసు వాళ్ళ దగ్గర పోయినారమ్మా? ఏం పోలీసులు ఏం చెప్పారు?
పోలీసు వాళ్ళు స్టేషన్ కాడికి మా అత్త పోయింది సార్. ఆయన ఉనక వాళ్ళు కేర్ తీసుకోలేదంట. మా ఆడ బిడ్డ పోయింది. మళ్ళీ మా అత్త పోయి గట్టిగా అరిచింటే నా కొడుకు సాగు బతుకులు అన్నాడని అప్పుడు వచ్చినారు సార్.
వచ్చినారు గవర్నమెంట్ ఆసుపత్రి పిల్లోని తీసుకుపోయినారు.
అయినా వీటికి వచ్చినా కానీ వాళ్ళని ఏమే కానీ చేయలేదు సార్. మళ్ళీ మేము పోలీస్ జీప్లో నా భర్తను తీసుకొని పోతుంటే మీరే మా పోలీసు వాళ్ళు ఏం చేస్తారు అని మాట్లాడినారు సార్. ఎలాగైనా నా భర్తకు మాకు ప్రాణహాని, మమ్మల్ని కాపాడండి సార్. నా పిల్లలకు
కేసు కట్టినారు లేదమ్మా? కేసు కట్టినారు లేదా?
కేసుకు ఏంది కట్టలేదు సార్, ఉరువాసలే
మీరు కంప్లైంట్ చేశారా?
చేసినాం.
చేసినా సార్, అయినా తీసుకోలేదు సార్.
అనంతపురం పెద్ద హాస్పిటల్లోనే తీసుకుంటారు అన్ని పంపించినారు.